హాయ్, హలో, నమస్తే. KanakaDurga కార్స్ సేల్స్. నా పేరు రామాంజలి అండి. నేను ఉండే హైదరాబాద్ LB Nagar TKR engineering college కాడ. నా ఫోన్ నెంబర్ వచ్చి 7386860892. నేను ఢిల్లీ వెహికల్ సేల్ చేస్తానండి. ఎన్ఓసి ఇన్వాయిస్ నేను ఇస్తాను. ట్యాక్స్ కట్టుకొని మీరు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. ఒకవేళ మీరు వచ్చి చూసుకొని తీసుకుంటా అంటే పార్టీ టు పార్టీకి కల్పిస్తా అండి. డీల్ ఓకే అయితే 20,000 కమిషన్ ఇవ్వాలి. మీరు రాలేని పక్షంలో పేమెంట్ చేస్తే వెహికల్ మీరు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఇస్తే నేను వెహికల్ మీకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణకి ఎక్కడికైనా ఇవ్వగలనండి. ఓకే అండి. ప్రస్తుతానికి మన ముందున్న వెహికల్ వచ్చేసి Maruti Suzuki vitara brezza LDI optional అండి. దీనికి ఎలై వీల్స్ ఉన్నాయి, ఆఫ్టర్ మార్కెట్. వెహికల్ అయితే మనకి 67,000 కిలోమీటర్లు తిరిగింది, సింగిల్ ఓనరు. దీనికి 2031, 2031 వరకు మనకి ఇది వాల్యుయేషన్ ఉంటుంది సార్. వెహికల్ అయితే బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ టైర్లు వచ్చేసి 80% ఉన్నాయి, బ్యాక్ టైర్లు వచ్చేసి 50-60% ఉన్నాయి సార్. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి 4,50,000గా చెప్తున్నాడు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఒకసారి వెహికల్ బానెట్ నుంచి డిక్కీ దాకా మొత్తం చూపిస్తాను చూడండి. చూసిన తర్వాత మళ్ళీ ప్రైస్ చెప్తాను. Maruti Suzuki vitara brezza LDI అండి. దీనికి ఆఫ్టర్ మార్కెట్ ఎలై వీల్స్ వేయించుకున్నాడు. ఫ్రంట్ టైర్లు వచ్చేసి 80-85% ఉన్నాయి రెండు టైర్లు కూడా. బ్యాక్ టైర్లు వచ్చేసి మీకు 50-60% ఉన్నాయండి. రెడ్ కలర్ ఇది. వెహికల్ అయితే తక్కువ బడ్జెట్లో ఉందండి. మీకు ఒకసారి డిక్కీ చూపిస్తాను చూడండి. చూడండి అండి, మీకు ఎక్కడ కూడా కంపెనీ మార్కింగ్స్ కానీ ఏది కూడా డిస్టర్బెన్స్ కాలేదండి, డ్యామేజ్ కాలేదు, ఎటువంటి పంచింగ్స్ కూడా డిస్టర్బ్ కాలేదు. స్టెపిన్ టైర్ కూడా ఒక 50%, 40% వరకు ఉంది సార్. మీకు డిక్కీలో ఎటువంటి రస్ట్ కానీ డస్ట్ కానీ ఏది లేదు. వెహికల్ బాగుంది. లోపల సీట్లు కూడా మీకు లెదర్తో ఉన్నాయి సార్. వెహికల్ అయితే బాగుంది. ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. చూడండి, ఏ డోర్లు కూడా మీకు ఎటువంటి డ్యామేజ్ కానీ ఏది కానీ లేదు సార్. వెహికల్ చూడండి, కంపెనీ పంచింగ్స్ తో ఉంది సార్. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ కానీ యాక్సిడెంటల్ కానీ కాలేదు.
మీకు సీట్లు కూడా మీకు 90% సీట్లు ఉన్నాయి సార్. బ్యాక్ సైడ్ సీట్లు. వెహికల్ అయితే బాగుంది. చూడండి, ఫ్రంట్ డోర్ కూడా మీకు కంపెనీ పంచింగ్స్ కానీ పేస్ట్తో కానీ ఎటువంటి డిస్టర్బెన్స్ కాలేదు. వెహికల్ అయితే బాగుంది. ఫ్రంట్ సీట్లు కూడా మీకు 90% ఉన్నాయి సార్. రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి ఈ వెహికల్కి. చూడండి, మీకు A to Z లేబుల్స్తో సహా ఉందండి వెహికల్. చూడండి, మీకు ఎటువంటి యాక్సిడెంటల్ కానీ డ్యామేజ్ కానీ కాలేదండి. చూడండి, రెండు పవర్ విండోస్ ఉన్నాయి సార్ దీనికి. రెండు పవర్ విండోస్ ఉంటాయి. బ్యాక్ సైడ్ మాన్యువల్ ఉంటుంది. మీకు ఒకసారి స్టార్ట్ చేసి చూపిస్తాను చూడండి. చూడండి సార్, 67,977 కిలోమీటర్లు తిరిగింది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది దీనికి. ఒకసారి స్టార్ట్ చేస్తాను చూడండి సార్. చూడండి అండి, సింగిల్ సెల్ఫ్ స్టార్ట్ అయింది వెహికల్. వెహికల్ అయితే చాలా బాగుంది. ఈ వెహికల్ ఎవరికైనా కావాల్సి ఉంటే తక్కువ బడ్జెట్లో, గేర్లు కూడా చాలా అంటే చాలా స్మూత్గా ఉన్నాయి. మీకు ఎటువంటి ఇది లేదు. స్టీరింగ్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఎటువంటి నాయిస్ కానీ ఏది కానీ లేదు. ఏసీ కూడా చాలా చిల్లు ఏసీ వస్తుందండి. వెహికల్ బాగుంది. ఈ వెహికల్ ఎవరికైనా కావాల్సి ఉంటే తక్కువ బడ్జెట్లో బ్రిజా వెహికల్ కావాల్సిన వాళ్ళకి ఈ వెహికల్ తీసుకోవచ్చండి. చూడండి, వెహికల్ చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఒకసారి మీకు ఇంజన్ చూపిస్తాను చూడండి. వీడియో తీసే వాళ్ళు లేరండి, కొంచెం ఇబ్బందిగా ఉంది. చూడండి sir, right side apron company ఫేస్తో ఉందండి. ఎటువంటి డ్యామేజ్ కానీ డిస్టర్బెన్స్ కానీ లేదండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా ఉంది. ABS brake ఉంది. చూడండి, బానెట్ మీద ఉన్న స్టిక్కర్లు కానీ ఎటువంటి డ్యామేజ్ కానీ లేదు సార్. బ్యాటరీ కూడా న్యూ బ్యాటరీ ఉంది. Left side apron sir company పేస్ట్తో ఉంది. బానెట్ కూడా మీకు కంపెనీ పేస్ట్తో ఉంది సార్. ఎక్కడ ఏ డ్యామేజ్ కానీ ఏది కానీ లేదు. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఒకసారి ఏక్ మార్ రేజ్ కరో, ఆఫ్ ఆన్ కరో. చూడండి సార్, సింగిల్ సెల్ఫ్ స్టార్ట్ అయింది. రేజ్ కరో. చూడండి, మీకు చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఓకే బాన్.
ఓకే అండి, చూశారు కదా, Maruti Suzuki vitara brezza LDI 67,000 కిలోమీటర్లు ఉంది. ఫ్రంట్ టైర్లు వచ్చేసి మనకి 80-85% ఉన్నాయి. బ్యాక్ టైర్లు వచ్చి 50-60% ఉన్నాయి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి దాకా ఏ గ్లాస్ మారలేదండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. దీని ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి 4,50,000 చెప్తున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఈ వెహికల్ ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 7386860892. ఈ వీడియో కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. ఓకే అండి, ధన్యవాదాలు.